ఎవరు అధికారంలోకి రావాలన్నా, ఒకవేళ వచ్చినా వాళ్ళ గుమ్మాల దగ్గర కాపు కాస్తూ ఇగో ఇవాళ జరుగుతున్నటువంటి పరాకాష్ఠలో ఎదుర్కొన్నటువంటి సంఘటనలు మీ ముందుంచాలని చెప్పనే ఇవాళ నేను ఈ విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నాటి నుంచి నేటి వరకు, నాడు అంటే కాపుల్లో ఒక బలమైన నాయకుడిగా ఎదుగుతున్నటువంటి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీని నిలదీస్తున్న వాళ్ళల్లో పేర్లు చెప్పుకుంటూ వెళ్తే ముద్రగడ పద్మనాభం గారి గురించి మనకు చాలా స్పష్టంగా తెలుసు. ఆయన ఎంత దారుణంగా ఆయనని, ఆయన సతీమణిని, వాళ్ళ కొడుకుని కాపుల గురించి మాకు న్యాయం జరగట్లేదని ప్రశ్నిస్తే హింసించారో మీకు తెలుసు, మనందరం చూసాం. ఇక ఇప్పుడున్న పరిస్థితుల్లోకి తీసుకొస్తే పేర్ని నాని గారిని కానీ, అంబటి రాంబాబు గారిని కానీ ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి ఒక 3 నెలల క్రితం పార్టీ ఏదైనా కానీ తెలుగుదేశంలో ఉన్న కందుకూరు నియోజకవర్గం ఒక దార్కానిపాడులో జరిగినటువంటి ఒక దారుణమైన ఘటన, అక్కడ బలైపోయింది కాపులే. రాంబాబు గారిని చూశారు కదా మీరు, ఏ విధంగా ఆయన మీద ప్రశ్నించటానికి ఆయన వెళ్ళి వాళ్ళ నాయకుణ్ణి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ని కూడా కాదని సిబిఎన్ రిపోర్ట్ పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడు రిపోర్ట్ ఫైనల్, సిబిఐని మించిందండి ఈ రిపోర్ట్. ఏమని పెట్టారు? లడ్డూలో కల్తీ జరిగిపోయింది. ఆయన 2 రోజుల క్రితం కూడా ఇదే చెప్తున్నాడు, జరిగిపోయింది అంతే. ఆయన ముద్ర వేసేసాడు, అది ఫైనల్. సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఇచ్చినా దీని మీద మాట్లాడొద్దు, ఇది చాలా కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతింటాయి అని చెప్పినా కూడా ఆయన బేఖాతరు చేసి మరీ ఆయన పద్ధతిలోనే ఆయన వెళ్తున్నారు. దానికి మా నాయకుడిని ఇట్లా మీరు అవమానిస్తున్నారు అని చెప్పని ఆ బ్యానర్ కట్టి కూడల్లో పెట్టిన దాన్ని ప్రశ్నించడానికి వెళ్తున్నటువంటి రాంబాబు గారి మీదకి, అంబటి రాంబాబు గారి మీదకి ఎంత దారుణంగా కర్రలు పట్టుకుని ముందుగానే ప్రీప్లాన్డ్గానే కొడతానికి పోలీసుల యొక్క అండదండలతోనే అక్కడ ఎంతమంది ఉన్నారో మాటల్లో మేము చెప్పలేం. మీకు ఒక్కసారి నేను చూపిస్తాను, ఆ విజువల్స్ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఏం జరిగింది అనేది వాస్తవాలు తెలుసుకోవాలి. ఒక్కసారి మీరు చూస్తే.
లేకపోతే ఇది అనుకోకుండా జరిగిన సంఘటన, లేకపోతే ఇన్ని వందల మంది ముందుగా మాట్లాడుకుని వచ్చిందైతే కాదా? మనం ఒకసారి చూస్తే కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ముందుకొస్తే వాళ్ళకి ఇంత దారుణంగా మీరు శిక్ష ఉంటుందా? మీరు ఇంత అరాచకంగా ప్రవర్తిస్తారా? అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఇంకా బూతుల గురించి మాట్లాడుతున్నారండి. రాంబాబు గారు బూతులు తిట్టారని చెప్పని కొన్ని వందల మంది అక్కడ ఆయనని అంత దారుణంగా బూతులు తిడుతుంటే, వాళ్ళ తల్లిదండ్రుల్ని కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని కానీ తిడుతుంటే స్పందించలేరండి? చీము నెత్తురు ఉన్నటువంటి వాడు ఎవడైనా కూడా స్పందిస్తాడండి. హుష్ అని అంటే ఎగిరిపోయేటువంటి తిడతారని చెప్పని అన్నారు. బూతులు ఎవరు మాట్లాడారు ఒకసారి ఆ విజువల్ కూడా మనం చూద్దామండి.
బ్యానర్ దించురా నువ్వు ముండా, మగోడు అయితే రారా నువ్వు, మగోడు అయితే రారా నువ్వు, లంజావుడక రారా నువ్వు, మగోడు అయితే పారిపోతున్నావు.
దయుంచి ఆ పదాలు ఒక మాతృమూర్తి స్థానంలో ఆ వయసులో ఉన్నటువంటి ఆ యొక్క గ్రంథాలయం యొక్క చైర్మన్ ఆవిడ, ఇది తెలుగుదేశం పార్టీలో ఇచ్చేటువంటి గౌరవమైనటువంటి పదం, గౌరవమైనటువంటి పదవులు. బూతులు తిట్టాలి. ఎందుకు ఇంత మా మీద ఇంత కక్ష మీకు? ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రాజకీయ ఎదుగుదలలో అడుగడుగునా మమ్మల్ని తొక్కడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? ఇక బూతుల విషయానికి వద్దామండి. బూతుల పురాణం అసలు ఎక్కడ మొదలైంది? ఎవరి దగ్గర మొదలైంది? తెలుగుదేశం పార్టీకి పుట్టినిల్లే ఈ రాజకీయాల్లో బూతుల పురాణానికి నాంది పలికింది. అది ఎమ్మెల్యేనే కానీ ఒక మంత్రే కానీ, అనిత గారిని తీసుకోండి, అచ్చెన్నాయుడు గారిని తీసుకోండి, ఎవరిని కానీ అర్జునుడి గారిని తీసుకోండి. అర్జునుడు గారు అయితే మరీ దారుణం. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల గురించి డిఎన్ఏ గురించి మాట్లాడారు ఆయన. ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళు? ఇది వీళ్ళ స్థాయి కింద వరకు అని అనుకుంటే వీళ్ళ యొక్క అధినాయకులు ఏం మాట్లాడారండి? చంద్రబాబు నాయుడు గారు తక్కువ మాట్లాడారా? అమ్మ మొగుడా, నాయనమ్మ మొగుడా, ఇవి గౌరవమైన పదాలా? ఆయన వయసుకి మాట్లాడాల్సింది. వాళ్ళ కొడుకేమో ఏడాడు సైకో జగన్ గాడు అంటాడా? ఇక మరి కూటమిలో ఉన్నటువంటి ఇంకొక గొప్ప నాయకుడి గురించి చెప్పాలంటే రారా రాడ్లతో కొట్టుకుందాం, హాకీలతో కొట్టుకుందాం నా కొడకల్లారా. ఏంటండి ఈ పదాలు? ఏమి మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు మళ్ళీ ఈ మధ్య కొత్తగా ఏంటంటే అధికారంలోకి వచ్చి కొన్ని స్టేజీల మీద ఏం మాట్లాడుతున్నారు? ఇలాంటివి పిల్లల్ని చూడనివ్వకండి, ఇలాంటి చూస్తే పిల్లలు తట్టుకోలేరని మాట్లాడుతున్నారండి. ఏంటండి ఈ డ్రామా ఆర్టిస్టులు ఎక్కువైపోయారండి రాజకీయాల్లో. దేనికైతే వచ్చారో వాళ్ళు దానికి రాకుండా బూతులు పురాణాల గురించి వీళ్ళు ఈయన తిట్టారంటున్నారా? తిట్టకపోయినా కూడా తిట్టారని చెప్పి కక్ష కట్టి ఒక గొంతుకని బలంగా వినిపిస్తున్నటువంటి ఒక గొంతుక వైఎస్ఆర్ కాంగ్రెస్ అడ్డగోలుగా తిట్టింది మీరు. ఇవాళ కూటమిలో ఉన్నటువంటి కాపులకైనా కూడా న్యాయం జరుగుతుందా? ఎంతమంది సూసైడ్ వీడియోస్ అంటారు చూసారండి, సూసైడ్ వీడియోస్ లాగా సెల్ఫీ వీడియోలు చాలా మంది పెడుతున్నారు. మాకు సరైన గుర్తింపు లేదు ఈ పార్టీలో, మమ్మల్ని అవమానిస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు అంటే ఆ కూటమిలో ఉన్నటువంటి అధినాయకుడు ఏమంటున్నారంటే, ఇంకా 15 ఏళ్ళు మీరు భరించాలి, ఏ కాపులకైతే నేను న్యాయం చేస్తానని తీసుకెళ్లి కూటమిలో కలిపాడు ఆయన. ఆయన అనే పదం ఏంటో తెలుసా? ఇంకా 15 ఏళ్ళు మీరు భరించాలి. లేదండి, చాలా మంది నేను ప్రజల్లోకి వెళ్ళినప్పుడు స్పందించి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విషయాలు నాకు చాలా మంది చెప్పుకోలేక బాధపడుతున్నారు. చాలా పెద్ద తప్పటడుగు వేసేసాము అని చెప్పని, నాయకత్వ లోపం ఉందని చెప్పని గబాల్ని మేము ఈయనని నాయకుడిగా ఒప్పుకున్నందుకు మమ్మల్ని తీసుకెళ్లి వాళ్ళ గుమ్మాల దగ్గర కాపలా కాయించి వాళ్ళతో తిట్టించింది కాకుండా బూతులతో వాళ్ళు అవసరమైతే కాలుతో తంతున్నారు, లేదా ఎవడ్రా మీ దిక్కున్న నాయకుడు చెప్పుకోండి అంటున్నారు. ఎస్, మాకు గౌరవం ఎక్కడుందో, మాకు గౌరవం ఎక్కడుందో కాపు బిడ్డలుగా మేము అక్కడికి వెళ్తాం. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇవ్వాల్సినటువంటి పదవులే కానీ గౌరవమే కానీ వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి రంగా గారికి రాజశేఖర రెడ్డి గారికి ఉన్న అనుబంధం దగ్గర నుంచి చూసినా కూడా ఇవాల్టి వరకు మాకు ఆ కుటుంబంతో ఉన్నటువంటి ఒక గొప్ప అవినాభావ సంబంధం, ఆ గౌరవం ఇవాల్టికి దక్కుతుంది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ అనేది కేవలం కాపుల్ని ఓట్లు వేయించుకున్న తర్వాత మీతో మాకేంట్రా అని చెప్పని ఏరు దాటగానే తెప్ప తగిలేసేటువంటి పద్ధతి. బూతులు పురాణాల గురించి వీళ్ళు చెప్తున్నారు. ఇక ఆయన సంస్కారం గురించి మీ అందరికీ తెలియందేముంది? ఏదైతే ఎలక్షన్లో నెగ్గడానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీని వాడుకుని ప్రధానమంత్రి అని కూడా చూడకుండా ఆయన వయసుకి, ఆయన పదవికి, కనీసం వాళ్ళ మదర్, వాళ్ళ అమ్మగారు 100 సంవత్సరాలు ఆమె, వాళ్ళకి కూడా గౌరవం ఇవ్వకుండా తిట్టినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు బూతుల గురించి మాట్లాడుతున్నారు. ఇంకా గొప్ప విషయం చెప్పమంటారా? ఆ పార్టీలో బాలకృష్ణ, ఇక ఆయన నోరు తెరిస్తే స్త్రీలను చాలా గౌరవిస్తాడు. ఆయన కనిపిస్తే ముద్దు పెట్టేస్తాడు, లేదా కడుపన్న చేస్తాడు. అదే ఆయన నోటెమ్మడి నుంచి స్త్రీలకు ఇచ్చేటువంటి గౌరవమైన పదం. ఇంకా ఆయన కాపుల గురించి వద్దామండి. కాపుల గురించి ఆయన మాట్లాడే పదం ఏంటో తెలుసా? అలగా జనాలు ఎంతో మంది పార్టీలు పెడతారు, చివరాఖరికి మా దగ్గరికి వస్తారు, కాళ్ళ దగ్గరికి అని అన్నారు. ఇప్పటికైనా ఇప్పటికైనా మారాలి కాపులు. ఇంకా సిగ్గులే పడాల్సిన విషయం ఏంటిదంటే, అసెంబ్లీ సాక్షిగా చిరంజీవి గారిని కూడా అవమానించాడు. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు. అటువంటి అరాచకాలను కూడా ఇంకా ఆపకపోతే తప్పనిసరిగా నేను ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి మేము చెప్తున్నటువంటి స్ట్రాంగ్ వార్నింగ్, కాపులం ఒక్కటవుతున్నాం, కాపులందరం మళ్ళా ఒక్కటయ్యి తిరిగి మీకు పాత రోజులు గుర్తు చేస్తాం తప్పనిసరిగా. బ్లడ్ బుక్ రాజ్యాంగం అనేది మీకు కాదు, రెచ్చగొడితే కాపుల దగ్గర నుంచి వచ్చేటువంటి ఆ రాజ్యాంగాన్ని రాయగలిగేటువంటి కెపాసిటీ మాకొక్కళ్ళకి. హింసిస్తున్న విధానమే కానీ అన్నీ కూడా మేము చాలా జాగ్రత్తగా పరిగణలోకి తీసుకుంటున్నాం. అందరం ఏకమవుతున్నాం. ఏకమయ్యి పెద్ద ఎత్తున మళ్ళా తిరిగి ఉద్యమం మొదలుపెట్టి ఈ తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేసేంత వరకు కూడా నిద్రపోమని చెప్పని నేను తెలియజేసుకుంటున్నాను. జాగ్రత్త. నమస్కారం. మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి ఆయన యొక్క భూత పురాణాలు కూడా ఒక చిన్న మనకి ఉదాహరణగా మనం చూపించాల్సినటువంటి అవసరం ఉంది. మరొకసారి చూద్దాం చూడండి.
అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా? మీ జేజే తాత ఇచ్చాడా? ఎవడిచ్చాడు? నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, ఏం చేశారు రెండేళ్లలో మీరు? ఏం చేశారు? గడ్డి పీకారా? ఇంకేమన్నా పీకారా? ఏటు తిరుగుతా ఉంటాడు, అటు ఇటు పిచ్చి కుక్క మారిగా తిరుగుతానే ఉంటాడు.
బాబు గారిని కించపరిచే విధంగా మేము చించి పాడదింటాం మేము. ఇంత ప్రోగ్రామ్ ఆ సన్నబియ్య సన్నాసికి చెప్తున్నా బ్రదర్, 9 నెలలు వచ్చేది మేమే. కడ్రాయర్ తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.
What are you talking? Psycho Jagan చెప్పాడా? లండన్ నుంచి ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి, ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి.
జగన్ తాత ఏం పీకలా, తండ్రి ఏం పీకలా, ఈయనేం పీకుతాడా బాబు? భలే ఉన్నాం. మా ఇంటర్ కాదు కదా, గడ్డం పైన ఇది కూడా గడ్డం కూడా పీకలేడు. ఏమరి?
కొడకల్లారా, మీరు ఇదే గుర్తుపెట్టుకోండి. మీరు యుద్ధం చెప్పండి రా, మీరు చెప్పండి రా. రాడ్ల హాకీ స్టిక్కుల రాళ్ల ఒట్టి చేతుల నేను దేనికి రెడీరా? ఎంత మంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు? ఛాలెంజ్ ఇస్తున్నాను కొడకల్లారా, రండి అందరూ, రెండు అందరూ బయటికి కొడకల్లారా.
నా కొడక అని చెప్పి తిట్టా, ఇదే పదాలు ఉపయోగించా, నా కొడక అని చెప్పి తిట్టా. నేనే కాదు, మా మహిళలు చాలా మంది అరే నా కొడకల్లారా అని చెప్పి తిడుతున్నారు. విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
ఏం చేశారు? గడ్డి పీకారా? ఇంకేమన్నా పీకారా? ఏటు తిరుగుతా ఉంటాడు, అటు ఇటు పిచ్చి కుక్క మారిగా తిరుగుతానే ఉంటాడు.
బాబు గారిని కించపరిచే విధంగా మేము చించి పాడదింటాం, చించి పాడదింటాం మేము. ఇంత ప్రోగ్రామ్. ఆ సన్న బియ్యం సన్నాసికి చెప్తున్నా బ్రదర్, 9 నెలలు వచ్చేది మేమే. కడ్రాయర్ తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.
What are you talking? Psycho Jagan చెప్పాడా? లండన్ నుంచి ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి, ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి.
జగన్ తాత ఏం పీకలా, తండ్రి ఏం పీకలా, ఈయనేం పీకుతాడా బాబు? భలే ఉన్నాం. మా ఇంటర్ కాదు కదా, గడ్డం పైన ఇది కూడా గడ్డం కూడా పీకలేడు. ఏమరి
కొడకల్లారా, మీరు ఇదే గుర్తుపెట్టుకోండి. మీరు యుద్ధం చెప్పండి రా, మీరు చెప్పండి రా. రాడ్ల హాకీ స్టిక్కుల రాళ్ల ఒట్టి చేతుల నేను దేనికి రెడీరా? ఎంత మంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు? ఛాలెంజ్ ఇస్తున్నాను కొడకల్లారా, రండి అందరూ, రెండు అందరూ బయటికి కొడకల్లారా.
నా కొడక అని చెప్పి తిట్టా, ఇదే పదాలు ఉపయోగించా, నా కొడక అని చెప్పి తిట్టా. నేనే కాదు, మా మహిళలు చాలా మంది అరే నా కొడకల్లారా అని చెప్పి తిడుతున్నారు. విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
మీకు ఈ చూసిన ఒక్క విజువల్స్ని బట్టైనా ఆడవాళ్లకు కూడా అక్కడ ఆ పార్టీలో ఉన్నటువంటి స్వేచ్ఛ, ముఖ్యంగా అర్హత, వాళ్ళు రాష్ట్రానికి మంత్రులు, ఆడవాళ్లతో సహా వాళ్ళు మాట్లాడేటువంటి పదాలు, ఇక ఆ అధినాయకులైతే ఇక చెప్పక్కర్లేదు. మీరు చూశారు స్పష్టంగా ఎలా మాట్లాడుతున్నారంటే, ఒక వయసు ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి 14-15 సంవత్సరాలు దాటిపోయింది ముఖ్యమంత్రిగా, నాలుగోసారి ముఖ్యమంత్రి ఆయన, ఆయన కొడుకు, ఇక కూటమిలో ఉన్నటువంటి ఇంకొక నాయకుడు. ఇది ప్రజల్ని ఎవరు రెచ్చగొడుతున్నారు, ఎవరు బూతులు మాట్లాడుతున్నారు, ముఖ్యంగా మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేశారు అనేది మేము ఇవాళ నిలదీస్తున్నాం. దీనికి పర్యవసానం తప్పనిసరిగా చాలా బలంగా ఉంటుందని చెప్పని మాత్రం నేను మీకు తెలియజేసుకుంటున్నాను.